హలో, నేను మీ Subhani, Khayaal Subhani. ఈరోజు నాజియా హసన్, పాకిస్తానీ పాప్ సింగర్, ఆవిడ జీవితాన్ని గురించి, ఆవిడ విషాదాంత జీవితాన్ని గురించి ఈ వీడియో మీకోసం. నాజియా హసన్ ఈ పేరు గుర్తుందా? కష్టమేనంటారా? సరే. ఆప్ జైసే కోయి మేరే జిందగీ మే ఆయే, బాత్ బన్ జాయే, ఆహా బాత్ బన్ జాయే, గుర్తుకు వచ్చిందా? ఈ పాట పాడింది పాకిస్తానీ పాప్ సింగర్ ఈ అమ్మాయి నాజియా హసన్. ఈ ఆప్ జైసా కోయి మేరే జిందగీ మే పాట ఇది హిందీ హీరో ఫిరోజ్ ఖాన్ తన సొంత బ్యానర్పై తీసిన ఖుర్బానీ చిత్రంలోనిది. అప్పట్లో ఈ చిత్రం ఫిరోజ్ ఖాన్కు కాసుల వర్షం కురిపించింది. ఈ చిత్రం సక్సెస్కు ఈ పాట కూడా ముఖ్య కారణంగా చెప్పుకుంటారు. ఆ రోజుల్లో యువతుని ఉర్రూ తొలగించిన పాప్ సాంగ్ ఆప్ జైసే కోయి మేరే జిందగీ మే ఆయే. ఫిరోజ్ ఖాన్ ఈమెను లండన్లో ఒక పార్టీలో పాప్ సాంగ్ పాడుతూ ఉండగా చూసి తన ఖుర్బానీ చిత్రంలో ఈ పాటను పాడటానికి అవకాశం ఇచ్చాడు. అప్పటికి ఈమె వయస్సు పదిహేను సంవత్సరాలే. ఈ పాటతో ఆమె దేశ విదేశాల్లో సెలబ్రిటీగా మారిపోయింది. నైన్టీన్ ఎయిటీ వన్లో ఫిలింఫేర్ అవార్డ్ బెస్ట్ సింగర్గా, అదే నైన్టీన్ ఎయిటీ వన్లోనే రిలీజ్ అయిన ఆమె ఆల్బమ్ డిస్కో దివానే పద్నాలుగు దేశాలలో బెస్ట్ సెల్లర్ ఆల్బమ్గా, నైన్టీన్ ఎయిటీ టూలో బూమ్ బూమ్ ఆల్బమ్ రికార్డులు సృష్టించింది. నైన్టీన్ ఎయిటీ టూలోనే హిందీ చిత్రం స్టార్లో నటించటానికి అవకాశం వస్తే తిరస్కరించింది. కానీ ఆ చిత్రానికి ఆమె సోదరుడు జోహెబ్తో కలిసి సౌండ్ ట్రాక్ అందించింది. మూడో album young Tarang nineteen eighty ఫోర్లో ఆసియా ఖండంలోనే ప్రశంసలు పొందింది. తరువాత నాలుగవ album hot line nineteen eighty సెవెన్లో రిలీజ్ అయింది. చివరిగా నైన్టీన్ నైంటీ వన్లో కెమెరా కెమెరా ఐదో ఆల్బంగా రిలీజ్ అయింది. దీనినే తన చివరి ఆల్బంగా ప్రకటించి అక్కడితో తన కెరీర్ని ముగించి తన వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టింది నాజియా హసన్. ఇండియాలో ఎంతో popular pop song made in ఇండియాను కంపోజర్ బిద్దు నాజియా హసన్తో పాడించాలి అనుకున్నాడు. కానీ ఈమె తన దేశం పాకిస్తాన్ ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ఆ ఆల్బమ్ను తిరస్కరించింది. చివరికి ఆ అవకాశం ఈ అలీషా చినాయ్కు దక్కింది. నాజియా హసన్ పుట్టింది పాకిస్తాన్లో, పెరిగింది పాకిస్తాన్ మరియు లండన్లో. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో డిగ్రీ లండన్లో, లండన్లోనే లాలో డిగ్రీ సంపాదించింది. అంటే తెలుస్తుంది కదా ఎంతటి ఉన్నత విద్యావంతురాలో.
కానీ ఈమె జీవితం మనం ఊహించనంత విషాదం. పెళ్లి రూపంలో ఈమెను దురదృష్టం వెతుక్కుంటూ వచ్చింది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో పాకిస్తాన్కు చెందిన వ్యాపారవేత్త మీర్జా ఇస్తియాక్ బేగ్తో వివాహం జరిగింది. అది అరేంజ్డ్ మ్యారేజ్. కానీ ఇది అతనికి మూడవ వివాహం. అప్పటికే అతనికి ఫిలిప్పినో డాన్సర్ హాజేర్తో ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అలాగే పాకిస్తాన్ నటి షాజియాను రెండవ వివాహం కూడా చేసుకున్నాడు. కానీ ఇతని మానసిక పరిస్థితిని చూసి ఆమె విడాకులిచ్చింది. ఈ పెళ్లి విషయాలు నాజియాకు, నాజియా కుటుంబానికి తెలియకుండా జాగ్రత్త పడ్డారని ఆ తర్వాత తెలిసింది అని అంటారు. ఇతని ద్వారా నాజియా నైన్టీన్ నైంటీ సెవెన్లో ఒక కుమారుణ్ణి కూడా జన్మనిచ్చింది. సంసార జీవితమంతా సమస్యలతోనే నిండిందని నాజియా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఆమె చనిపోవటానికి మూడు నెలల ముందు ఆమెకు ఇస్లామిక్ చట్టం ద్వారా సంక్రమించిన హక్కు ద్వారా భర్తతో విడాకులు పొందింది. పాకిస్తాన్కు చెందిన ప్రముఖ న్యూస్ పేపర్ డైలీ జంగ్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో, మరికొన్ని పత్రికల ఇంటర్వ్యూలలో తన భర్తతో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నది నాజియా హసన్ చెప్పుకొచ్చినది. పాకిస్తాన్ నటితో పెళ్లి విషయంలో తన కుటుంబాన్ని మోసం చేసిన విషయం మరియు మీడియా ముందు తన సంసారం ఎంత ఆనందంగా సాగుతుంది అని చెప్పమని ఎంత ఒత్తిడి తెచ్చింది. తనకు క్యాన్సర్ అటాక్ అయితే వైద్యానికి ఆ ఖర్చులు కూడా భర్త భరించకపోతే తన తల్లిదండ్రులు ఆ ఖర్చు భరించారని, తన భర్తతో కలిసి ఉండటం తన క్యాన్సర్ వ్యాధి కంటే బాధాకరం అని చెప్పుకోవటం చూస్తే ఆమె వివాహ జీవితం ఎంత నరకమయమో అర్థమవుతుంది. ఎంతో పెద్ద వయసు కాదు, ముప్పై ఐదు సంవత్సరాలలోనే ఎంతగా తన వ్యక్తిగత జీవితాన్ని ఊహించుకుందో తెలియదు. ఎన్ని ప్రలోభాలకు లోనయ్యి ఏ అంధకారంలో ఉండి ఒక దుర్మార్గుడి చేతిలో ఈ పెద్దలు ఈ పాటల పారిజాత పుష్పాన్ని పెట్టారో తెలియదు. తన ముప్పై ఐదు ఏళ్ల వయసులో ఊపిరితిత్తుల క్యాన్సర్తో లండన్లో నార్త్ లండన్ హాస్పిటల్లో ది పదమూడు ఆగస్ట్ రెండు వేల సంవత్సరం ఈ లోకాన్ని విడిచి పరలోకానికి పయనమైంది నాజియా హసన్. సెలబ్రిటీలుగా ఎంతో ఆనందమయ జీవితాలను గడిపినా, ఇతరులకు ఎంతో ఆనందాన్ని పంచినా వారి వ్యక్తిగత జీవితాలు ఇంతగా విషాదంగా ఎందుకు ముగుస్తాయో అర్థం కాదు. ఆప్ జైసా కోయి మేరే జిందగీ మే ఆయే బాత్ బన్ జాయే. సరైన వ్యక్తి జీవితంలో అడుగుపెడితేనే ఏమైనా బాత్ బన్ జాయే, లేదంటే సెలబ్రిటీలు అయినా సామాన్యులైనా బాత్ బిగడ్ జాయే. ఇది నాజియా హసన్ జీవితం, విషాదాంత జీవితం. ఈ video script and voice me Subhani, Khayaal Subhani. Please subscribe the channel. Thank you.